ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మహోన్నతుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు, వేలాది స్తుతులు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో ఎలాంటి అపాయము, ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి కీడులు జరగకుండా క్షేమముగా తండ్రి ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము రాత్రి వరకు మీరు మాకు తోడై ఉండండి తండ్రి. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మీరు తోడై తండ్రి ప్రతి విషయంలో మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, మా ప్రయాణాల్లో, మా ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో నీ నామాన్ని మహిమపరిచే విధముగా మేము జీవించుటకు సహాయము చేయండి. ఈ దినమంతయు తండ్రి నీ దేవదూతల సైన్యంని కంచెగా కాపుదలగా మా చుట్టూ ఉంచి తండ్రి మమ్మల్ని కాచి కాపాడమని ప్రార్థించుచున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును ఢాలునై ఉన్నది. అవును తండ్రి, తండ్రి దేవా, మా చుట్టూ ఎన్నో ఊరులు తండ్రి శత్రు సైన్య సమూహము చేత ప్రభువా అపవాది తీసుకొచ్చే ప్రతి ఊరి నుండి మమ్మల్ని విడిపించి తండ్రి ఆ రోజు దావీదును విడిపించిన గొప్ప దేవుడవు తండ్రి, మాకును ప్రతి విషయంలో వేటగాని ఊరిలో నుండి మమ్మల్ని రక్షించి మమ్మల్ని విడిపిస్తున్న గొప్ప దేవునిగా మాకున్నందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, నాశనకరమైన తెగుళ్ళు ప్రభువా రాకుండా మమ్మల్ని రక్షించే గొప్ప దేవుడవుగా ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. దేవా తండ్రి నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. కోడి తండ్రి తన పిల్లలను ఏ విధంగా తండ్రి గ్రద్ద తీసుకుపోకుండా తన రెక్కల క్రింద ఏ విధంగా కాపాడుతుందో ఆ విధంగా యేసయ్య సాతానుకు చిక్కకుండా మేము తండ్రి నీ రెక్కల నీడలో మమ్మల్ని కప్పుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ రెక్కల కింద మాకు ఆశ్రయము తండ్రి ఉంది యేసయ్య, నీకే స్తోత్రాలు. నీవే సత్యమును కేడెమును డాలునై ఉన్న గొప్ప దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ సత్యాన్ని అనుసరించి మేము కూడా సత్యముగా తండ్రి యథార్థముగా జీవించే జీవితమును మాకు అందించమని ప్రార్థించుచున్నాం తండ్రి.
దేవా, మా ప్రతి విషయంలో మీరు మాకు తోడై మా వెన్నంటే ఉండి నడిపిస్తున్నారు తండ్రి. స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని తండ్రి. దేవా, వారిని ప్రభా మీ రెక్కల నీడలో తండ్రి ఆశ్రయము కోరుచుండగా తండ్రి మీ రెక్కల నీడలో సురక్షితమైన భద్రతను అనుగ్రహించండి తండ్రి. కుటుంబాలలో ప్రభా, కుటుంబ పరంగా ప్రభా మీ రెక్కల నీడలో ప్రభా వారిని కప్పి ఎలాంటి అపాయాలు, ఆటంకాలు, కీడులు రాకుండా మీరు క్షేమంగా నడిపించండి తండ్రి. వేటగాని ఊరిలో నుంచి తండ్రి విడిపించినట్లుగా దేవా వారిని కూడా తండ్రి విడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు. ఎలాంటి అపాయాలు, ఆటంకాలు, తెగుళ్ళు తండ్రి దేవా, అనారోగ్యం అనే తెగులు, ఆర్థిక ఇబ్బందులు అనే తెగులు తండ్రి, మానసిక ఒత్తిడి అనే తెగులు, వీటన్నింటి నుంచి విడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయండి తండ్రి. ప్రతి వాటి నుంచి విడిపించి సురక్షితమైన జీవితమును తండ్రి మీరు అనుగ్రహించండి. మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు తండ్రి ఆశ్రయపురముగా మీరు ఉన్నారు. స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈ లోకంలో ప్రభా మేము ఎవరిని ఆశ్రయించినా తండ్రి అది ప్రయోజనము ఉండదు, నిత్య పరలోకానికి తీసుకు వెళ్ళేదిగా ఉండదు. కానీ తండ్రి నిన్ను ఆశ్రయించినప్పుడు ప్రభా నీ ఆశ్రయము మాకు ఎల్లవేళలా ఉంటూ మమ్మల్ని నిత్య పరలోకంలో తీసుకువెళ్ళేదిగా ఉంటుంది కనుక స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి తండ్రి బాగు చేయండి. ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన ఉన్నారో వారందరినీ ముట్టండి తండ్రి. దీర్ఘకాలిక రోగాల చేత ఎంతో మంది పీడించబడుచున్నారు తండ్రి, వేదన పడుచున్నారు, బాధపడుచున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాంటి అనారోగ్యాల నుంచి విడిపించండి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థించుతున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని విడిపించండి, సహాయం అందించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి తండ్రి. దేవా స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్న. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసును అనుగ్రహించండి, తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి తండ్రి. మీ శాశ్వతమైన ప్రేమను, మీ సమాధానంను ఆ కుటుంబాలలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రోజు యేసయ్య ఎంతమంది అయితే దేవా వారి యొక్క పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారు తండ్రి, వారందరికీ మీరు తోడై నూతన ఆశీర్వాదాల చేత ప్రభా నూతన సంవత్సరంలో వారు అడుగు పెట్టుచు ఉండగా సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతము వరకు మీరే కాచి కాపాడి మీ తండ్రి ఆశీర్వాదాల చేత ప్రభ, మీ దీవెనల చేత ప్రభ వారు ఆశీర్వదింపబడుటకు సహాయము చేయమని ప్రార్థించున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా.
యవన బిడ్డలను దర్శించండి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పేదలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, బీదలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నీకే స్తోత్రాలు. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తు వాడవు నీవే తండ్రి. స్తోత్రాలు దేవా. వారిని జ్ఞాపకం చేసుకొని సహాయం అందించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, విధవరాండ్లను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఒంటరిగా ఉంటుండగా ప్రభు ఎన్నో బాధలు ఇబ్బందుల చేత వారి కుటుంబాన్ని పోషించుకొని చుండగా తండ్రి, తండ్రి భర్త ఆదరణకర్త అయి మీరే ఆదరించి తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, కోర్టు కేసులలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి తండ్రి వాటిలో కోర్టు కేసులలో ఉన్నారో ఆ కోర్టు కేసు నుండి కొట్టేయండి తండ్రి, విడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఎంతో మంది తండ్రి వారి యొక్క సమస్యలు బయటకు చెప్పుకోలేక ఎంతో మంది బాధపడుచుండగా మీరు సహాయం అందించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా స్తోత్రాలు. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా నీకే స్తోత్రాలు. ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే ప్రతి పనుల్లో, పరిస్థితుల్లో, ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని నీకే మమ్మల్ని అందరినీ నీ ప్రేమ కలిగిన, దయగలిగిన, కృప కలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.